సంబంధించి ఇటు ఇండియా టుడే సంస్థ అటు టైమ్స్ now సంస్థ వెల్లడించిన సర్వే అంచనాలు కూడా ఆసక్తికరంగానే ఉన్నాయి. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలకు గాను అధికార కాంగ్రెస్ పార్టీకి పది స్థానాలు, బీజేపీ బీఆర్ఎస్కు చెరో మూడు స్థానాలు, ఎంఐఎంకు ఒక స్థానం లభించవచ్చని ఇండియా టుడే సర్వేలో తేలింది. ఇక టైమ్స్ now సర్వేలో కాంగ్రెస్కు తొమ్మిది, బీజేపీకి ఐదు, బీఆర్ఎస్కు రెండు, ఎంఐఎంకు ఒక స్థానం దక్కుతుందని వెల్లడైంది. ఇక ఇండియా టుడే సర్వే కొద్దిసేపటి క్రితం ప్రసారం చేయగా టైమ్స్ now సర్వేను నిన్న వెల్లడించారు. అలాగే ఇక తెలంగాణ విషయం చూద్దాం. తెలంగాణకు సంబంధించి కూడా ఇండియా టుడే అలాగే ఆజ్ తక్ సర్వే వివర ఫలితాలు బయటకు వచ్చాయి. తెలంగాణకు సంబంధించి మనం చూస్తే తెలంగాణలో ఈసారి కాంగ్రెస్ పార్టీ ఈ మధ్య కాలంలోనే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు అంటే పదిహేడు లోక్సభ స్థానాలు కాను పది లోక్సభ స్థానాలు గెలిచే అవకాశం ఉందని ఇండియా టుడే ఆజ్ తక్ సంస్థ సర్వే అంచనా వేస్తోంది. అలాగే బీఆర్ఎస్కు కొంత గట్టి షాక్ తగలబోతోంది అన్న అంచనా ఇండియా టుడే ఆజ్ తక్ సర్వేలో వెల్లడైంది. గతంలో తొమ్మిది ఎంపీ సీట్లు గెలుచుకున్న బీఆర్ఎస్ ఈసారి మూడుకే పరిమితం కాబోతుంది. అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించి కూడా మనం చూస్తే ఈసారి ఎంపీ సీట్లు ఖచ్చితంగా గణనీయంగా వస్తాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ కంటే మెరుగ్గా ఒక లోక్సభ స్థానాన్ని అదనంగా భారతీయ జనతా పార్టీ గెలుచుకున్న వాతావరణం. ప్రస్తుతం తెలంగాణ నుంచి భారతీయ జనతా పార్టీకి నలుగురు ఎంపీలు ఉన్నారు. అయితే ఈసారి ఆ ఎంపీల సంఖ్య మూడుకే పరిమితం కాబోతుందన్నది ఇండియా టుడే ఆజ్ తక్ సంస్థ అంచనా వేసిన సర్వే బట్టి మనకు తెలుస్తోంది. అలాగే ఎంఐఎం గతంలో ఉన్న ఒక స్థానాన్ని తిరిగి కంటిన్యూ చేయబోతుందన్నది ఇక్కడ జరుగుతున్న చర్చ. అయితే దీనికి సంబంధించి మనం కొంత విశ్లేషించుకుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగు అలాగే రెండు వేల పద్దెనిమిది ఈ రెండు సంవత్సరాల్లో కూడా బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. అయితే గత ఎన్నికల్లో బీఆర్ఎస్ తొమ్మిది లోక్సభ స్థానాలు గెలుచుకుంటే కాంగ్రెస్ కంటే మెరుగ్గా భారతీయ జనతా పార్టీ నాలుగు లోక్సభ స్థానాలు గెలుచుకుంది. అప్పుడు కాంగ్రెస్ కేవలం మూడు లోక్సభ స్థానాలు మాత్రమే గెలుచుకున్న పరిస్థితి. కానీ ఈసారి తెలంగాణలో అధికారంలో రావడం, కొంత పార్టీలో కొంత ఊపు కనిపిస్తున్న నేపథ్యంలో మెజార్టీ స్థానాలను ఇక్కడ దక్కించుకోబోతుందన్నది ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే అంచనా వేసిన అంశం. కాంగ్రెస్ పార్టీకి పది లోక్సభ స్థానాలు ఉండబోతున్నాయి అన్నది ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే అంచనా వేసిన అంశం. అంటే ఒక రకంగా సౌత్లో ఇండివిజువల్గా, సౌత్లో ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే సౌత్లో ఇండివిజువల్గా కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ స్థానాలు అందించే రాష్ట్రాల్లో కొంత కాంగ్రెస్ కనిపిస్తోంది. లేటెస్ట్గా ఇండియా టుడే ఆజ్ తక్ ఇచ్చిన సర్వే వివరాలు బట్టి తమిళనాడులో ఎన్డీఏ కూటమికి ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలు దక్కొచ్చు అన్న అంచనా ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే వేసినప్పటికీ కూడా అక్కడ డిఎంకే అనేది మెజార్టీ పోర్షన్ తీసుకుంటుంది కాబట్టి కాంగ్రెస్కు పది లోక్సభ స్థానాలు వచ్చే వాతావరణం లేదు. అలాగే కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ మెజార్టీ స్థానాలు గెలుచుకోబోతుందన్న అంచనా కనిపిస్తోంది. అటు కేరళలో కూడా కాంగ్రెస్ పార్టీకి పదికి మించి వస్తాయన్న అంచనా లేదు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పది లోక్సభ స్థానాలు గెలుచుకున్న వాతావరణంలో దక్షిణాది నుంచి ఎక్కువ లోక్సభ స్థానాలు అందించబోతున్న రాష్ట్రం అంటే ఇండివిజువల్గా కాంగ్రెస్కు తెలంగాణ కాబోతుందా, నిజంగా ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే నిజం కాబోతుందా అనేది మనం వేచి చూడాల్సిన అంశం. సెకండ్, బీఆర్ఎస్. బీఆర్ఎస్ రెండు సార్లు అధికారంలో ఉంది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది, రెండు వేల పద్దెనిమిదిలో అంతకంటే మించి ఎక్కువ సీట్లతో అధికారంలోకి వచ్చిన వాతావరణం. అయితే మొన్న ఓడిపోయిన ఎఫెక్ట్ ఇంకా బీఆర్ఎస్ను వెంటాడుతుందా అన్న చర్చ ప్రస్తుతం తెలంగాణలో జరుగుతోంది. అది లోక్సభ ఎన్నికలపై కూడా ఇంపాక్ట్ చూపించబోతోందా అన్న అనుమానం కలిగేలా ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే ఈసారి బీఆర్ఎస్ కేవలం మూడు లోక్సభ స్థానాలకే పరిమితం కాబోతుంది. అంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తొమ్మిదిలో ఆరు లోక్సభ స్థానాలను కోల్పోబోతుందని ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే అంచనా వేసింది. భారతీయ జనతా పార్టీ కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో మనం చూసాం, దాదాపు పద్నాలుగు శాతం ఓటు బ్యాంకుతో ఎనిమిది లో ఎనిమిది అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్న వాతావరణం. అయితే ఈసారి ఖచ్చితంగా లోక్సభ స్థానాలు మేము విజయం సాధిస్తాము, బలమైన అభ్యర్థులు ఉన్నారని ఆ పార్టీ ఇప్పటికే అంచనాలు వేసుకుంటోంది. అలాగే దక్షిణాదిలో తెలంగాణపై భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా ఫోకస్ కూడా చేసింది. కానీ ఇండియా టుడే ఆజ్ తక్ సర్వేలో గతంలో గెలిచిన నాలుగు స్థానాల కంటే ఒక స్థానం కోల్పోతుంది భారతీయ జనతా పార్టీ, కేవలం మూడు స్థానాలకు మాత్రమే పరిమితం కాబోతుందన్నది కొంత భారతీయ జనతా పార్టీని కలవరపెట్టే అంశమే. మరి ఇది నిజం కాబోతుందా? నిజంగా భారతీయ జనతా పార్టీ లోక్సభ ఎన్నికల నాటికి తెలంగాణలో పుంజుకుంటుందా లేదనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎంఐఎం సంబంధించి ఆల్రెడీ ఒక లోక్సభ అసదుద్దీన్ ఓవైసీ లోక్సభ సభ్యుడిగా ఉన్నారు, తిరిగి ఆ స్థానాన్ని నిలబెట్టుకోబోతోంది, వాళ్ళకి ఇంక తిరుగులేదన్న ఒక అంచనా ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే తెలంగాణకు సంబంధించి అంచనా వేస్తోంది. ఇక ఓట్ షేర్ చూద్దాం. తెలంగాణలో పార్టీల ఓట్ షేర్కి సంబంధించి ఇండియా టుడే ఆజ్ తక్ సర్వేలో ఎలాంటి వివరాలను వెల్లడించిందో ఒకసారి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నలభై ఒక్క శాతం ఓట్లు సాధించబోతుందని ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే అంచనా వేసింది. అంటే మెజార్టీ ఓట్ పోర్షన్ అనేది కాంగ్రెస్కి దక్కబోతోంది. అలాగే బీఆర్ఎస్కు ఇరవై తొమ్మిది శాతం ఓట్లు రాబోతున్నాయి, భారతీయ జనతా పార్టీకి ఇరవై ఒక్క శాతం ఓట్లు, ఎంఐఎంకు మూడు శాతం ఓట్లు దక్కబోతున్నాయి. ఇక్కడ మనం చూస్తే బీఆర్ఎస్ బీజేపీకి కేవలం ఎనిమిది శాతం ఓట్లు మాత్రమే డిఫరెన్స్ ఉన్న వాతావరణం. అలాగే భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్కు రెండు పార్టీలకి కేవలం మూడు లోక్సభ స్థానాలు వస్తాయని ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే అంచనా వేసింది. అంటే ఈ విధంగా చూసుకునేటప్పుడు కాంగ్రెస్కి ఇండివిజువల్గా నలభై ఒక్క శాతం ఓట్లు ఉండడం, ఈ మధ్య కాలంలోనే అధికారంలోకి రావడం అనేది ఒక అడ్వాంటేజ్ పాయింట్గా ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే అంచనా వేస్తోంది.
చూద్దాం. ఇంకా అధికార కాంగ్రెస్ పార్టీకి నలభై ఒక్క శాతం ఓట్లు వచ్చిన పరిస్థితుల్లో మరి ప్రతిపక్ష బీఆర్ఎస్కు ఇరవై తొమ్మిది శాతం ఓట్లు, భారతీయ జనతా పార్టీకి ఇరవై ఒక శాతం ఓట్లు, ఎంఐఎంకు మూడు శాతం ఓట్లు వచ్చిన పరిస్థితి. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో పద్నాలుగు శాతం ఓట్లు వచ్చాయి భారతీయ జనతా పార్టీకి. కొంత మెరుగు మెరుగు అవుతుంది, ఓట్ షేర్ పరంగా మెరుగు అవుతుంది, కానీ సీట్ల పరంగా ఒక సీటు తగ్గిపోతుందన్న అంశాన్ని ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే వెల్లడించింది. అంటే ఈ విధంగా చూసుకునేటప్పుడు ఇండియా టుడే ఆజ్ తక్ సర్వేలో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ సీట్లు చూపిస్తోంది. ఇక టైమ్స్ now కూడా తెలంగాణకు సంబంధించి సర్వే ఫలితాలను విడుదల చేసింది. అవి ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. టైమ్స్ now కాంగ్రెస్కు తొమ్మిది కాంగ్రెస్కు తొమ్మిది లోక్సభ స్థానాలను టైమ్స్ now survey ఇచ్చింది. అలాగే బీజేపీకి ఐదు స్థానాలు, బీఆర్ఎస్కు రెండు, ఎంఐఎంకు ఒక స్థానం దక్కుతుందని వెల్లడైంది. ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే అలాగే టైమ్స్ now సర్వేకి సంబంధించి ఆంధ్రప్రదేశ్కు కొంత భిన్నమైన అభిప్రాయాలు వచ్చినా, భిన్న సర్వే ఫలితాలు వచ్చినా తెలంగాణ వరకు కొంత కొంత కొన్ని విషయాల్లో కొంత మ్యాచ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే టైమ్స్ now సర్వేకి సంబంధించి కాంగ్రెస్కు తొమ్మిది స్థానాలు వస్తాయని టైమ్స్ now అంచనా వేస్తే, ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే కాంగ్రెస్కు పది స్థానాలు వస్తాయని అంచనా వేసింది. అంటే ఈ విషయంలో Times Now survey, India Today Aaj Tak survey తెలంగాణలో కాంగ్రెస్కు వచ్చే సీట్ల విషయంలో దాదాపు దగ్గరలో ఉన్న వాతావరణం. అయితే భారతీయ జనతా పార్టీకి టైమ్స్ now survey ఐదు స్థానాలు వస్తాయని అంచనా వేస్తే, బట్ మనం ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే భారతీయ జనతా పార్టీకి కేవలం మూడు మాత్రం వస్తాయని అంచనా వేసిన వాతావరణం. అంటే టైమ్స్ now survey ఒక రెండు స్థానాలు అదనంగా చూపిస్తోంది. ఇక బీఆర్ఎస్కి సంబంధించి ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే బీఆర్ఎస్కు మూడు స్థానాలు వస్తాయని అంచనా వేస్తే, టైమ్స్ now survey బీఆర్ఎస్కు రెండు స్థానాలు మాత్రమే వస్తాయని అంచనా వేసింది. అంటే అటు టైమ్స్ now సర్వేలోను ఇటు ఇండియా టుడే ఆజ్ తక్ సర్వేలో రెండు సర్వేలోనూ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అటు మూడు రెండు కేవలం అంటే ఆ స్థానాల వరకే పరిమితం కాబోతుందన్న అర్థం వచ్చేలా రెండు సం రెండు సంస్థలు దాదాపు ఒకేలా సర్వే ఫలితాలు వెల్లడించాయి. ఇక ఎంఐఎంకి సంబంధించి ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే ఒక స్థానం వస్తుందని చెప్పింది. అలాగే టైమ్స్ now survey కూడా ఎంఐఎంకు ఒక స్థానమే దక్కుతుందని చెప్పింది. అంటే ఓవరాల్గా మనం చూసేటప్పుడు తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో మొత్తం నలభై రెండు లోక్సభ స్థానాలు ఉన్న నేపథ్యంలో రెండు రాష్ట్రాల్లో ఫలితాలు అనేవి అత్యంత కీలకమైనవి. ఈ విధంగా చూసుకునేటప్పుడు ఇండియా టుడే ఆజ్ తక్ సర్వేలో కాంగ్రెస్కు పది, బీఆర్ఎస్కు మూడు, బీజేపీకి మూడు, ఎంఐఎంకు ఒక స్థానం దక్కుతున్న వాతావరణం అయితే ఉంది. మరి ఇవే నిజం కాబోతున్నాయా? ఇంకా లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఇంకా వాతావరణం మొదలైపోయింది, త్వరలోనే నోటిఫికేషన్స్ రాబోతున్నాయి అంటున్నారు. ఒకటి రెండు నెలల్లో ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో మరి ఇదే ట్రెండ్ కొనసాగబోతుందా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక ఇండియా టుడే సి ఓటర్ అనే ఒక ప్రముఖ ఎన్నికల సర్వే సంస్థ సహకారంతో డిసెంబర్ పదిహేను అలాగే జనవరి ఇరవై ఎనిమిదో తేదీల మధ్య ఈ సర్వే నిర్వహించింది. మొత్తం ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఒక్క మంది అభిప్రాయాలను సేకరించింది. ఓవరాల్గా మనం చూసేటప్పుడు ఇప్పటికే చాలా సర్వేలు బయటకు వస్తున్న వాతావరణంలో అటు ఆజ్ తక్, ఇండియా టుడే సర్వే అనేది అలాగే టైమ్స్ now అనేవి ప్రముఖ మీడియా సంస్థలు. ఈ ప్రముఖ మీడియా సంస్థల అంచనాలకు సంబంధించి ఖచ్చితంగా చర్చ జరుగుతున్న నేపథ్యం, అలాగే మిగతా రాష్ట్రాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో కూడా ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే రాష్ట్రాల వారీగా మూడ్ ఆఫ్ the nation పేరుతో విడుదల చేసింది. మరి కాసేపట్లో మూడ్ ఆఫ్ the nation ఎలా ఉందన్నది ఓవరాల్ రిపోర్ట్ కూడా ఇండియా టుడే ఆజ్ తక్ విడుదల చేయబోతోంది. ఏదేమైనా ఓవరాల్గా ఈ సర్వేలకు సంబంధించి మనం చూసేటప్పుడు కొంత ట్రెండ్స్ మారబోతున్నాయా? అలాగే తెలంగాణ వరకు మనం చూసేటప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీయే లీడ్లో ఉంది. టైమ్స్ now కానీ అలాగే ఇండియా టుడే ఆజ్ తక్ సర్వేలో కానీ చూసేటప్పుడు టెంటేటివ్గా నైన్ టు టెన్ సీట్స్ అయితే కాంగ్రెస్ పార్టీ దక్కించుకోబోతుందన్నది రెండు సంస్థలు అంచనా వేసిన అంశం. అలాగే ప్రతిపక్ష బీఆర్ఎస్కి సంబంధించి మనం చూస్తే అటు టైమ్స్ now రెండు స్థానాలకు పరిమితం అవుతాయని చెప్తే ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే మూడు స్థానాలకు పరిమితం అవుతాయని చెప్పారు. అంటే రెండు సర్వేలను మనం క్రోడీకరించినప్పుడు రెండు నుంచి మూడు స్థానాలు మాత్రమే విప విపక్ష బీఆర్ఎస్కు దక్కే అవకాశం కనిపిస్తుందని చెప్తున్నారు. ఇక భారతీయ జనతా పార్టీకి సంబంధించి మనం చూస్తే భారతీయ జనతా పార్టీ ఈసారి తెలంగాణపై ఎక్కువగానే ఫోకస్ పెట్టింది. అటు మధ్యలో అమిత్ షా ఈ మధ్యన వస్తారన్నారు, ఆ టూర్ కూడా క్యాన్సిల్ అయింది. అటు భారతీయ జనతా పార్టీ ఈసారి పదిహేడు లోక్సభ స్థానాలకు ఖచ్చితంగా పన్నెండు గెలవాలన్న టార్గెట్గా ఒక ప్రణాళిక కూడా రచించుకొని ఇప్పటికే చాలా కార్యక్రమాలకు రూపకల్పన చేసుకుంటుంది. కానీ రెండు సర్వేలు చూసేటప్పుడు Times Now survey Bharatiya Janata పార్టీకి తెలంగాణలో ఐదు స్థానాలు, అంటే రెండు వేల పంతొమ్మిదిలో గెలుచుకున్న నాలుగు స్థానాల కంటే ఒక స్థానం అదనంగా టైమ్స్ now సర్వేలో రాబోతుందని వెల్లడైతే, ఇండియా టుడే ఆజ్ తక్ సర్వేలో మాత్రం భారతీయ జనతా పార్టీ కేవలం మూడు స్థానాలకే పరిమితం కాబోతుందని అంచనా వేసింది. అంటే గతంలోకి వచ్చిన నాలుగు లోక్సభ స్థానాల కంటే ఒక స్థానం తగ్గబోతుంది అన్నది అంచనా వేసిన వ్యవహారం. చూద్దాం మరి ఈ నెంబర్సే నిజం కాబోతున్నాయా? ఓట్ షేర్ పరంగా ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే చూపిస్తున్న పర్సంటేజ్ ఆఫ్ ఓట్ సంబంధించి అవి కూడా ఏమైనా చేంజెస్ కాబోతున్నాయి అన్నది మనం వేచి చూడాలి. తెలంగాణలో రానున్న లోక్సభ ఎన్నికల్లో పోల్ పర్సంటేజ్లో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య తేడా పెరగనుందని India Today C voter survey చెబుతోంది. కాంగ్రెస్కు నలభై ఒక్క శాతం, బీఆర్ఎస్కు ఇరవై తొమ్మిది శాతం, భారతీయ జనతా పార్టీకి ఇరవై ఒక్క శాతం, ఎంఐఎంకు మూడు శాతం, ఇతరులకు ఆరు శాతం ఓట్లు రావచ్చని ఈ సర్వే అంచనా వేస్తోంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు నలభై శాతం, కాంగ్రెస్కు ముప్పై శాతం, భారతీయ జనతా పార్టీకి ఇరవై శాతం, ఎంఐఎంకు మూడు శాతం ఓట్లు వచ్చాయి. తెలంగాణలో లోక్సభ ఎన్నికలపై India Today C voter survey అంచనాలపై మరింత సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ కళ్యాణ్ అందిస్తారు. కళ్యాణ్, గతంతో ఇప్పుడు పోల్చుకుంటే ఈ ఓటింగ్ పర్సంటేజ్లో తేడా రావడానికి ప్రధాన కారణం ఏంటి? ప్రస్తుతం ట్రెండ్ ఎలా ఉంది? ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే అంచనాలకు తగ్గట్టుగానే ఫలితాలు నిజం కాబోతున్నాయా?
అంటే సతీష్, గత అసెంబ్లీ ఎన్నికల్లో అంటే రెండు వేల పదమూడు డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో, నవంబర్లో జరిగిన ఎన్నికల్లో ఇండియా టుడే ఒక ఎగ్జిట్ పోల్ సర్వే ఇచ్చింది. ఆ ఎగ్జిట్ పోల్ సర్వే దాదాపుగా నిజమైంది. అధికారంగా అధికార పార్టీగా కాంగ్రెస్ పార్టీ వస్తుందని, ప్రధాన ప్రతిపక్షానికే బీఆర్ఎస్ పరిమితం అవుతుంది, నలభై సీట్ల వరకే వస్తుందని చెప్పింది. ఎగ్జాక్ట్గా అదే రకమైన రిపోర్ట్ వచ్చింది గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా. కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే రకమైన సర్వేని ఇప్పుడు ఇండియా టుడే ఇచ్చింది. అయితే ఈ సర్వే ప్రకారం ఊహించినట్టే, అందరూ ఊహించినట్లే కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ స్థానాలు దక్కబోతున్నాయి. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలు ఉంటే అందులో పది కాంగ్రెస్ పార్టీకి దక్కబోతున్నాయని ఇండియా టుడే సర్వేలో చెప్పారు. అదేవిధంగా మరొక మూడు బీజేపీకి, మూడు బీఆర్ఎస్కి వస్తాయని చెప్పారు. ఎంఐఎంకు ఎలాగూ హైదరాబాద్ అనేది ఎంఐఎం కంచుకోటగా చాలా సుదీర్ఘకాలంగా ఉంటూ వస్తుంది. మరొకసారి హైదరాబాద్ను ఎంఐఎం గెలుచుకునే అవకాశం ఉంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇక మిగిలిన స్థానాల విషయాలకి మీరు అన్నట్టు పోలింగ్ పర్సంటేజ్ విషయానికి వస్తే గ ఇంతకుముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికలు, అంటే ఒక మూడు నెలల క్రితమే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పోలింగ్ పర్సంటేజ్ చూస్తే కాంగ్రెస్ పార్టీకి దాదాపు నలభై శాతం, ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా శాతం వచ్చింది. బీఆర్ఎస్ పార్టీకి ముప్పై ఏడు పాయింట్ మూడు ఐదు శాతం. అంటే రెండు పార్టీలు అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య వేరియేషన్ అనేది రెండు శాతం కూడా లేదు కనీసం. అయినప్పటికీ మెజారిటీ సీట్లను మాత్రం కాంగ్రెస్ గెలుచుకుంది. అదే సమయంలో బీజేపీకి దాదాపు ఫోర్టీన్ పర్సెంట్ గత ఎన్నికల్లో వచ్చింది. అయితే ఇప్పుడు పరిస్థితి ఖచ్చితంగా దీనికి భిన్నంగా ఉండబోతుందని ఇండియా టుడే చెప్తుంది. అందులో కాంగ్రెస్ పార్టీకి ఏకంగా నలభై ఒక్క శాతం, అంటే గత ఎన్నికల్లో వచ్చిన దానికంటే రెండు శాతం కాంగ్రెస్ పార్టీకి పెరగబోతుంది. అంటే పెరిగేది రెండు శాతం అయినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం భారీ స్థాయిలో నష్టపోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి ముప్పై ఏడు శాతం గత ఎన్నికల్లో వస్తే ముప్పై ఏడు పాయింట్ మూడు ఐదు శాతం వస్తే ఈసారి మాత్రం కేవలం ఇరవై తొమ్మిది శాతానికి మాత్రమే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పరిమితమయ్యే అవకాశం ఉందని ఇండియా టుడే తెలిసింది. ఈ లెక్కన దాదాపుగా ఎనిమిది శాతానికి పైగా ఓట్లను ఓటింగ్ షేర్ని బీఆర్ఎస్ పార్టీ కోల్పోబోతుంది. తద్వారా ఇప్పటి వరకు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి తొమ్మిది మంది సిట్టింగ్ ఎంపీలు ఉన్నారు. అయితే రానున్న ఎన్నికల్లో మాత్రం అది కేవలం మూడుకే పరిమితం అయ్యే అవకాశం ఉన్నట్లు ఇండియా టుడే తెలిసింది. అదేవిధంగా బీజేపీ కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు వందకు పైగా, అంటే రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో వందకు పైగా అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ డిపాజిట్లు కోల్పోయింది. అయితే రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి దాదాపు ఇరవై ఇరవై శాతానికి ఇరవై ఓటింగ్ శా ఇరవై శాతం ఓటింగ్తో నాలుగు పార్లమెంటు స్థానాలను బీజేపీ గెలుచుకుంది. అంటే అసెంబ్లీకి పార్లమెంట్కి ఖచ్చితంగా బీజేపీకి ఓటింగ్ శాతం కానీ సంఖ్యాపరంగా కానీ వేరియేషన్ వచ్చింది గతంలో. ఇప్పుడు కూడా అదే పరిస్థితి రాబోతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం గత ఎన్నికల్లో కేవలం పదమూడు పాయింట్ తొమ్మిది అంటే పద్నాలుగు శాతం ఓటింగ్ షేర్ని తెచ్చుకొని ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలను బీజేపీ గెలుచుకుంది మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో. అయితే ఇప్పుడు ఎంపీ స్థానాలు తగ్గిన, అంటే నాలుగు ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీలు బీజేపీకి ఉన్నారు, ఒక స్థానం తగ్గుతుంది. అంటే కేవలం మూడు స్థానాలకే బీజేపీ పరిమితం అవుతున్నప్పటికీ ఓటింగ్ శాతం మాత్రం ఇరవై ఒక్క శాతానికి పెరుగుతుంది. అంటే దాదాపు ప పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి ఏడు శాతం పెరుగుతుంది. అంటే బీఆర్ఎస్ కోల్పోబోయే ఏడు శాతానికి పైగా ఓటింగ్ బీజేపీ వైపు వెళ్తున్నట్లు మనం చెప్పుకోవచ్చు. మిగిలిన రెండు శాతం కొంత కాంగ్రెస్ పార్టీకి కూడా పెరగబోతుంది. ఓవరాల్గా చూసుకున్నప్పుడు సీట్ల పరంగా బీజేపీ బీఆర్ఎస్ ఒకే రకంగా మూడు మూడు దక్కుతాయని ఇండియా టుడే తెలిసిన ఓటింగ్ శాతం మాత్రం ఇరవై తొమ్మిది శాతం వచ్చినా కూడా మూడు స్థానాలే బీ బీఆర్ఎస్కు దక్కబోతున్నాయి. ఇరవై ఒక్క స్థానం ఇరవై ఒక్క శాతం మాత్రమే ఓటింగ్ షేర్ వచ్చినా కూడా మూడు స్థానాలు బీజేపీకి దక్కబోతున్నాయని చెప్తుంది. అయితే ఇప్పుడు ఇండియా ఇండియా టుడే ఎక్కడెక్కడ ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ ఏ పార్టీ గెలవబోతుంది ఇలాంటి అంశాలు చెప్పకపోయినప్పటికీ ఆయా పార్టీలు అంచనా వేసుకుంటున్నాయి సతీష్. ఎక్కడెక్కడ ఏ పార్టీ గెలవబోతుంది, ఏ పార్టీకి ఎక్కడ అవకాశం ఉందని అంచనా వేసుకుంటున్నాయి. అందులో నియోజకవర్గాల వారీగా మనం చూసినప్పుడు హైదరాబాద్ హైదరాబాద్ ఖచ్చితంగా ఎంఐఎం కంచుకోట, ఎంఐఎంఏ గెలవబోతుంది. దాన్ని పక్కన పెడితే బీఆర్ఎస్ అంచనా వేస్తున్న స్థానాలు ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ అంచనా ఉన్న స్థానాలు ఎందుకున్నాయో కూడా చూద్దాం మనం. మెదక్ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తామని ధీమాగా ఉంది. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో మెదక్ జిల్లా అంటే మిగిలిన అన్ని జిల్లాలు కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నా కూడా మెదక్ జిల్లాలో మాత్రం బీఆర్ఎస్ తన సత్తా చాటుకుంది. ఏడు స్థానాలు మెదక్ మినహా, మెదక్ పార్లమెంట్ విషయానికి వస్తే మెదక్ పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటే కేవలం మెదక్ మినహా మిగిలిన ఆరు బీఆర్ఎస్ కైవసం అయ్యాయి కాబట్టి ఈజీగా బీఆర్ఎస్ పార్టీ అక్కడ గెలవబోతుంది. అందులో సిద్దిపేట హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, గజ్వేల్లో సీఎం మాజీ సీఎం కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు, దుబ్బాకలో కూడా దాదాపు యాభై వేల మెజార్టీతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిచారు. కాబట్టి మెదక్ లోక్సభ స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లో అభ్యర్థి ఎవరైనా గెలుచుకుంటామనే ధీమాగా బీఆర్ఎస్ ఉంది. ఇక మిగిలిన నియోజకవర్గాల విషయానికి వస్తే మల్కాజ్గిరి, సికింద్రాబాద్ ఈ రెండు స్థానాల్లో కూడా చేవెళ్ళ మూడు అంటే గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న ఈ మూడు స్థానాల పరిధిలో మెజార్టీ ఎమ్మెల్యేలు మొన్నటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి గెలిచారు కాబట్టి ఈ మూడు స్థానాలపై కూడా గట్టి హోప్లో బీఆర్ఎస్ ఉంది. అదేవిధంగా ఆదిలాబాద్లో కూడా కొంత మొన్నటి ఎన్నికల్లో ఎక్కువ ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో మెజారిటీ ఓట్లను బీఆర్ఎస్ కైవసం చేసుకుంది కాబట్టి ఆదిలాబాద్ కూడా గెలుస్తామనే నమ్మకంగా ఉంది. అంటే ఈ ఐదిట్లో ఇండియా టుడే చెప్తున్న ప్రకారం ఈ ఐదు స్థానాలను బీఆర్ఎస్ అంచనా వేస్తుంది కాబట్టి ఈ ఐదిట్లో మెదక్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, చేవెళ్ళ, ఆదిలాబాద్ ఈ ఐదిట్లో ఖచ్చితంగా మూడు స్థానాలు బీఆర్ఎస్ గెలుస్తుందని మనం భావించే అవకాశం ఉంది, భావించవచ్చు కూడా. ఇక బీజేపీ విషయానికి వస్తే బీజేపీకి సిట్టింగ్ నాలుగు స్థానాలు ఉన్నాయి. సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్. ఆ సిట్టింగ్ స్థానాలతో పాటు జహీరాబాద్ను కూడా ఈసారి గెలుచుకుంటామనే ధీమాలో బీజేపీ ఉంది. అంటే ఈ ఐదు స్థానాల్లో మూడు స్థానాలు బీ బీజేపీ గెలుచుకునే అవకాశం ఉంది. అది ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, సికింద్రాబాద్ సిట్టింగ్ ఉన్నారు కాబట్టి ఈ నాలుగిటితో పాటు జహీరాబాద్ ఐదింటిని గెలుస్తామనే ధీమాలో ఉన్నప్పటికీ ఈ ఐదింట్లో ఏవో మూడు స్థానాలను బీజేపీ గెలుచుకునే అవకాశం ఉందని ఇండియా టుడే సర్వేలో తేలినట్లు మనం భావించవచ్చు. ఇక మిగిలిన స్థానాలు ఖమ్మం, నల్గొండ, భువనగిరి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు ఇలాంటి స్థానాల్లో మొన్నటి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ మెజారిటీ స్థానాలు, మెజారిటీ ఓట్లను కూడా కైవసం చేసుకుంది కాబట్టి ఆ స్థానాలను అంటే మొత్తం దక్షిణ తెలంగాణలో మ్యాక్సిమం స్థానాల్ని కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే అవకాశం ఉంది.
Okay
అటు వరంగల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకున్నప్పుడు పది ఎంపీ స్థానాలను గెలుచుకోవడం, ఇన్ని ఓట్లను అంటే నలభై ఒక్క శాతం ఓటింగ్ షేర్ తెచ్చుకోవడం అనేది ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడిగా కూడా ఆయనే ఉన్నారు కాబట్టి సత్తా చాటుకున్నట్లుగానే మనం చెప్పుకోవచ్చు.
okay
India today survey నిజమైతే మాత్రం కాంగ్రెస్ పార్టీ మరింత తెలంగాణలో స్ట్రాంగ్ అయినట్లు మనం భావించాల్సి ఉంటుంది సతీష్.
okay రైట్ కళ్యాణ్, మనం చూస్తున్నాం మూడ్ ఆఫ్ the nation పేరుతో సీ ఓటర్ సంస్థ సహకారంతో ఇండియా టుడే ఆజ్ తక్ విడుదల చేసిన సర్వే ఫలితాలు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీస్తున్నాయి.